హాయ్, అందరికీ నమస్తే అండి. ఆ, ఈరోజు మీతో ఒక ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకుంటామని ఈ వీడియో చేస్తున్నాను. సో అదేంటంటే ఆ, మనకి ఇప్పుడు మన రాష్ట్రంలో ప్రతి ఒక్క గవర్నమెంట్ జాబ్స్ నోటిఫికేషన్స్ వస్తున్నాయి కదా. సో ప్రతి ఒక్క ఎగ్జామ్ కూడా ఇప్పుడైతే ఆన్లైన్లో కండక్ట్ చేయడం జరుగుతూ ఉందండి. ఆన్లైన్ ఎగ్జామినేషన్స్ లైక్ డిఎస్సి కానీ, టెట్ కానీ, అలాగే ఆ, నిన్నొచ్చి ఇరవై మూడో తేదీ August ఆ, high court junior assistant exam రాయడం జరిగిందండి. మా వైఫ్ రాసింది, అందువల్ల నేను కూడా వెళ్ళాను. అక్కడ ఒక ఆ, నేను ఒక సిచ్యుయేషన్ చూశానండి. ఒక ఆవిడైతే పాపం ఎగ్జామినేషన్ సెంటర్కి ఒక ఫైవ్ మినిట్స్ లేట్గా వచ్చింది. అందువల్ల ఎగ్జామినేషన్ సెంటర్కి అయితే అలౌ చేయలేదు వాళ్ళు. సో ఆ తర్వాత వాళ్ళు చాలా ఆ, అడిగారు, రిక్వెస్ట్ చేసుకున్నారు. అక్కడ వాళ్ళు అయితే అలౌ చేయలేదు. ఎందుకంటే వాళ్ళ రూల్స్ వాళ్ళు ఫాలో అయ్యారు. సో మనది బాధ్యత అండి. మన ఎగ్జామినేషన్ ప్రిపేర్ అయినాము, ఎంత బాధ్యతగా ప్రిపేర్ అయినామో ఎగ్జామినేషన్ సెంటర్కి ఒక అరగంట ముందు చేరుకోవాల్సిన బాధ్యత కూడా మనదేనండి. సో మన నెల్లూరు జిల్లాకి ముఖ్యంగా ఆన్లైన్ ఎగ్జామ్స్కి అయాన్ డిజిటల్ జోన్ ఆ, పొట్టేపాలెం అనేది ప్రతి ఒక్కరికి ఇస్తున్నారు. ఇదేనండి ఆ సెంటరు. ఇది పొట్టేపాలెం అనేది పొట్టేపాలెంలో ఉంది. ఇది నెల్లూరుకి చేరుకుంటే నెల్లూరు నుంచి మనకి పొట్టేపాలెము జొన్నవాడ వెళ్ళే రూట్లో వస్తుందండి. అక్కడికి ఆటో ఫెసిలిటీ అయితే ఉంటుంది, డైరెక్ట్ ఆటోలు అయితే ఉండవు. ఇటు ఆత్మకూరు బస్ స్టాండ్ నుంచి అయితే ఆటోలు ఉంటాయి. అలాగే ఇటు ఆర్టీసీ నుంచి అయితే వెళ్ళే వాళ్ళకైతే ఆ, ఇటు ఇరగాలమ్మ పరమేశ్వరి టెంపుల్ దగ్గరకు వెళ్ళి అక్కడి నుంచి ఆ, మళ్ళీ జొన్నవాడ వెళ్ళేటటువంటి ఆటోలు ఎక్కాల్సి ఉంటుంది. డైరెక్ట్గా అయితే ఆటోలు ఉండవండి. సో ఎనీహో మనం ఏదైనా సరే మనం ఎగ్జామినేషన్ రాయాలి, మన బాధ్యత అది. కాబట్టి మనం ఎగ్జామినేషను టూ ఓ క్లాక్ అంటే మ్యాక్సిమం అక్కడికి వన్ ఓ క్లాక్ కల్లా, అంటే బిఫోర్ వన్ అవర్ వెళ్ళేదానికి ట్రై చేయండి. నేనైతే ఆ ఇన్సిడెంట్ చూసి నాకు కూడా కొంచెం చాలా బాధేసింది. అయ్యో, అన్ని ఒక సంవత్సరం రోజులు ప్రిపేర్ అయ్యి ఒక్క ఫైవ్ మినిట్స్లోనే ఆ అమ్మాయి ఎగ్జామ్ రాయకుండా పాపం చాలా బాధపడుతూ వెళ్ళింది. సో ఇలాంటి పరిస్థితి అనేటువంటిది ఎవరు తెచ్చుకోవద్దండి. ఈ ఇప్పుడే కాదు, ఇంకా ఫ్యూచర్లో మనకి ఎగ్జామినేషన్ చాలా స్ట్రిక్ట్గా ఉంటాయండి. ఏదైనా కానీ ఏపీ కాదు, సెంట్రల్ గవర్నమెంట్ ఏ జాబ్స్కైనా కూడా ఆన్లైన్ ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి మనం ఆన్లైన్ ఎగ్జామ్కి కాదు, ఏ ఎగ్జామ్కైనా కూడా లైక్ విద్యార్థులు కావచ్చు, ఉద్యోగానికి కావచ్చు, ఎవరైనా కూడా ఎగ్జామినేషన్కి ఒక హాఫ్ అన్ అవర్ ముందు చేరుకోవడానికి ప్రయత్నించండి. ఇది మీకు తెలియజేసుకుంటున్నాను. Thank you very much అండి.